gurajala మండలం పాతఅంబాపురం గ్రామంలో వైసిపి అభ్యర్థి గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాసు మహేష్ రెడ్డికి హారతులతో పూలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో కాసు మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు న్యాయం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అదేవిధంగా అందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి వై మురళీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వర్లు, జడ్పీటీసీ ఆరికట్ల శ్రీనివాసరెడ్డి, మండల కన్వీనర్ సిద్ధారపు గాంధీ, పట్టణ కన్వీనర్ అన్నారావు, పాతఅంబాపురం సర్పంచ్ పాసం అనిమిరెడ్డి, వేలమూరి సైదారెడ్డి, పాసం పాపిరెడ్డి, దుగ్గిరాల రాజశేఖర్ రెడ్డి, YSRCP పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మన బజార్కి మన సెంటర్ కి మీ ఇంటి ముందుకే వస్తున్నారు గురజాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా.
వెనకాల ఉన్నారు మొత్తం ముందుకు వెళ్ళిపోవాలి, ప్రచార రథం ముందుకి.
డీజే వెనక్కి రావాలి, అటేరా
అన్న సైడ్ వెనక్కి వచ్చేసి.
తిరుగుతూ వచ్చాం. ఇక్కడున్న అక్క చెల్లెల్ని అడుగుతున్నా, అమ్మా మీకు పాలిచ్చే ఆవు కావాలా, ఎగిరితనే అమృత కావాలా చెప్పండి? ఆవు కావాలా, అమృత కావాలా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ఆవు లాంటిది. ఎలాగైతే ఆవు పాలిచ్చి ఆ తర్వాత మజ్జిగ, పెరుగు, వెన్న చిన్న పిల్లోడి నుంచి ముసిడివాడి వరకు బలాన్నిచ్చి నిలబెట్టిందో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆలోచించండి అమ్మా. కూర్చో, జాగ్రత్త, ముందుకు రా, ఇక్కడ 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 చేయుపు, అందరు చేయుపు, ఫ్యాన్ పట్టుకో. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నాయకులు పునాది రాయేశారు. 30 ఏళ్ళు, 30 ఏళ్ళయింది పునాది రాయేసి. ఆ తర్వాత ఎవరు పట్టించుకోవాలా. ఎమ్మెల్యేలు మారారు, పార్టీలు మారినాయి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తెలుగుదేశం 30 సంవత్సరాల్లో చేయలేని 30 నెలల్లో మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి చేసి చూపెట్టాడు. హాయిగా ఈరోజు వాగు దాటుతున్నారు మన అక్క చెల్లెమ్మలు, ఇబ్బంది లేకుండా. అలాగే చెప్తున్నా, ఊరుకుంటున్నానమ్మా. జై jagan.
పల్లె పోవాలి బండి.
పనుగంటి డీజే పల్లెగంట తీసుకెళ్ళి పల్లెగంట వెళ్ళిపో. గురజాలలో ఉండే పల్లెగంట. బాబు కొంచెం వెళ్ళండి అమ్మా, పల్లెగుంట పోవాల బండి. డీజే పల్లెగుంట పోవాలా ప్లీజ్, పల్లెగుంట వెళ్ళాలండి.
మొన్న రిపేర్ చేయించా, నెక్స్ట్ ఇటు సైడ్ కూడా రిపేర్ చేయించి ఇక్కడే ఓపెన్.
ఒక్క నిమిషం ఉండి బాబు, ఒక నిమిషం ఉండి, పాట పెట్టు, పాట పెట్టు.